ఏమండో welcome to part two. అదేనండి, మొన్న వి కన్వెన్షన్ హాల్లోకి మనకి డ్రింక్స్ అండ్ పార్టీస్ అని చెప్పేసి అన్నాను కదా, దాంట్లో ఫుడ్ సెక్షన్ వచ్చేటప్పటికి రుచి విందులకి క్యాటరింగ్ ఇచ్చారన్నమాట. అది చాలా అంటే చాలా బాగుందని చెప్పాలా, ఎలా ఉందనేది లాస్ట్లో చెప్తాను రండి. స్టార్టింగ్ స్టార్టింగే మనకి చికెన్ పాస్తా అలాగే వెజ్ పాస్తా పెట్టారండి. అంటే ఎవరైనా ఏం కావాలో అది రెడీ చేసేస్తున్నారు అనమాట, అడుగుతున్నారు. అయితే అలాగే గ్రీన్ సలాడ్, రసమలై, అలాగే ఆనియన్స్, క్యారెట్, కీరా, అలాగే మనకి మెంత్ సలాడ్ అండి. అంటే ఆనియన్స్ని కట్ చేసి దాంట్లో మెంత్ వస్తుంది అనమాట. చికెన్ బిర్యానీ, అలాగే వెజ్ దమ్ బిర్యానీ. దీన్ని నేను కచంబరి అంటానండి, దీన్ని రాయితా అంటారన్నమాట. ఇక్కడ వైజాగ్లో నేను కచంబరి అని పిలుస్తాను అనమాట. ఉల్లి చట్నీ అని కొంతమంది అంటారు. మరి మీ ఊర్లో ఏమంటారు కామెంట్ చేయండి. మటన్ లాల్ మసాలా, పాలక్ కార్న్, అలాగే కడాపూస అండ్ ఫ్రై, మన కారపూస అంటాం కదా దాన్ని. ఆ తర్వాత ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి సాంబార్ రైస్, కర్డ్ రైస్ కలిపేసి అలాగే అప్పడాలు, పచ్చళ్ళు, సాల్ట్ పెట్టారండి. అయిపోయిన తర్వాత పక్క సెక్షన్లో వాటర్ బాటిల్, వాటర్ గ్లాసులు, అలాగే ఐస్ క్రీమ్ అన్నమాట, వెనిలా ఫ్లేవర్, అండ్ then ఒకటి గులాబ్ జామ్. చూసారు కదా, ఇలా తీసుకున్నాను. జస్ట్ అలా ఉండి ఒకటి ఒకటి టేస్ట్ చూశాను, పర్లేదు బాగున్నాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. తర్వాత లాస్ట్ని మనకి రసమలై తీసుకొని ఒక ఐస్ క్రీముని గులాబ్ జామ్తో ఎండింగ్ ఇస్తాను అనమాట. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో చేయడం మర్చిపోవడం మాత్రం చేయొద్దు మామ. లాస్ట్న బ్యాగ్ ఇచ్చారండి, ఆ సంచి పెట్టుకుని వెళ్ళిపోతున్నాం. మరి ఉంటాను.